ఇక్కడ jallikattu ఎద్దునైతే దించారు, చూశారు కదా. చాలా రబ్దులు అయితే చేస్తా ఉంది. జనాలందరూ దానికోసం అయితే చూస్తూ ఉన్నారు. ఏ ఊరిదో మరి
మనం పట్టుకోలేం బాబు, వాళ్ళు వాళ్ళు మాత్రం అటు.
జనాలందరూ దాని వైపే చూస్తున్నారు. ఆ పెద్ద ఆయన మటుకు దాన్ని పట్టుకుంటాడు, ఆయన మేపింది కాబట్టి. చూశారు కదా, jallikattu ఎద్దు అయితే ఉంది. రెండు బండ్ల మీద యాభై ఏడు వేలుగా అయితే చెప్తున్నాడు. ఎవరైనా కావాలంటే చూడండి. ఏ ఊరు అన్న? ఏ ఊరు ఇది? ముదివేడ.
ముదివేడు.
ముదివేడ అంట బ్రదర్ది వచ్చి. ఎక్కడన్నా పోయింది అదే ముందు?
లేదు, చిన్నప్పటి నుంచి ఒకే దగ్గర సాకిండేది.
ఇదే ఫస్ట్. ఇటురా ఇట్రా,
అది అది నేను పట్టిన పెద్ద కూడా ఊరికి నిలబడి ఫోటో తీసుకుంటాను.
ఈటికి రా, ఈటికి రా.
అటు అడుగు
చెప్పునా
అయిపోతే ఏమంది
బ్రదరు ముదివేడు అంట. ముదివేడు నా ఎన్నాళ్ళ నుంచి చిన్నప్పుడు నుంచి దీన్ని సాకుతున్నారా?
నా ఇంట్లో పుట్టిండేది,
నీ ఇంట్లో పుట్టిందేనా? ఎక్కడా పోలేదా ఇంతవరకు?
ఎక్కడా పోయిందా
ఇదే ఫస్ట్
ఇదే ఫస్ట్. ఈ బండి ఎక్కడ ఇదే
బండి ఎక్కడం ఇదే. జల్లికట్టుకే కదా
జల్లికట్టుతో ఏంటో మేము రైతులు.
రైతులు. నువ్వు ఒకనివే పట్టుకునేది దాన్ని, ఇంకా ఎవరిని రానేదో.
అయిపో లేకపోతే మళ్ళీ ఎవరిని చేయడం అంత ఎవరిని పట్టినది.
ఎవరిని?
మా కోడలు కొట్టుకుంటుంది
మీ కోడలు ఒకటి, నువ్వు మీ కోడలు అంతే, ఇంకా ఎవరిని దగ్గరికి రానేదో అదే అనమాట. ఎన్ని బండ్లు ఉన్నాయా?
రెండు బళ్ళు.
రెండు బండ్లు. ఏం చెప్పినావు?
నేనేమో అరవై ఐదు చెప్పినా,
అరవై ఐదు. అది అరవై ఐదు అయితే చెప్తున్నాడు. ఎద్దు చూసుకున్నట్టయితే బాగుంది. కుచ్చుళ్ళ పండగ అయితే బాగా అయితే పోతుంది.
మంచి హుషారు.
కుచ్చుళ్ళకైతే ఎవరైనా చూడండి, సంక్రాంతికి కుచ్చుళ్ళకు మంచి ఎద్దు బాగున్నది. ఎన్నేళ్ళు ఉంటుంది?
మూడు సంవత్సరాలు
మూ మూడు మూడేళ్ళు.
మూడు సంవత్సరాలు
మూడేళ్ళ దూడ.
రెండు బళ్ళు వచ్చింది.
అది అది రెండు బండ్లకైతే వచ్చిందనే చెప్తున్నాడు.
అన్న అయిపోయినా ఈ వీడియో ఇదే మీ వీడియో నీ వీడియో అంత చూసినామా?
ఓకే, అదే అనమాట. ఎవరన్నా కావాలంటే చూడండి. ఎవరన్నా నంబర్ చెప్తారా మీది?
తొంభై ఏడు సున్నా ఒకటి డెబ్బై ఒకటి ఇరవై తొమ్మిది పద్నాలుగు.
తొంభై ఏడు సున్నా ఒకటి డెబ్బై ఒకటి ఇరవై తొమ్మిది పద్నాలుగు. ముదివేడా? ఏ మదనపల్లి దగ్గరది? అంగళ్ళు అంగళ్ళు మదనపల్లి.
అంగల్ కాపక్క
అది ఎవరైనా కావాలంటే చూడండి. ఎద్దు అయితే బాగానే ఉంది, దూడ మంచి దూడ, కుచ్చుళ్ళకైతే బాగా పనిచేస్తుంది.
నువ్వు మనిషిని ఫోటో పెట్టు, ఎద్దులంతా పెడతా, మనుషులే ఫోటో కనపడ్డు
ఓకే మరి, ఓకే.
మంచి.
ముందు వీడియో.
ఇక్కడ వచ్చి మనకు సబ్స్క్రైబరే అంట. ఏ ఊరు బ్రదర్?
పలమనేరు.
పలమనేరు అంట. చూస్తాంటావా వీడియోలో? వీడియోలు చూస్తాంటావా?
నేను ఫుల్గా చూస్తాను.
చూసి లైక్ కొడుతుంటావా? అదే అనమాట. ఓకే.
అదే మనిషి.